ఈరోజు ఆంజనేయ స్వామి వారికి 11 ప్రదక్షిణాలు చేసి ఆంజనేయ స్వామి ఎదురుకుండా కూర్చొని శ్రీరామ జయరామ జయ జయ రామ అని 108 సార్లు జపం చేయండి. ఇలా చక్కగా జపం చేసిన తర్వాత మీరు ఏ పని ఈ రోజున చేయబోతున్నారో ఆ పనిని స్వామివారికి చెప్పుకొని దాంట్లో జయం కలగాలని చెప్పని నమస్కారం చేసుకొని తర్వాత మీరు అనుకున్నటువంటి పనిని ప్రారంభం చేయండి. చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు.
ధన్యవాదాలు గురువుగారు. ఇక ఈ రోజుకున్న విశిష్టతల గురించి వివరిస్తారా అండి?
ఈ రోజున బ్రాహ్మణ దంపతుల్ని ఇంటికి పిలిచి వారిని లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి పూజ చేసేటువంటి వారు తెల్లని వస్త్రాలు కట్టుకొని వాళ్ళకి చక్కగా పూజ చేసి షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి తృప్తిపరిచి వారి దగ్గర ఆశీర్వాదం కనుక తీసుకున్నట్లయితే కనుక ధనధాన్య సమృద్ధి కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పని నారద పురాణం మనకి తెలియజేస్తుంది. కనుక ఈ రోజున ఈ దంపతి పూజను ఆచరించడం అనేది మంచిది. అలానే ఆశ్లేష నక్షత్రం ఈరోజు ఉదయం 6:37 తర్వాత నుంచి కూడా ఆశ్లేష ఉన్నటువంటి కాలం చేత జంట నాగుల్ని కనుక పూజించినట్లయితే ఎవరికన్నా సర్పదోషాలు ఉన్నట్లయితే ఇవన్నీ కూడా తొలగిపోతాయి, నాగేంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
గురుగారు, ఇవాళ విశిష్టతల గురించి తెలియజేస్తూ ఎలా సద్వినియోగపరచుకోవాలో వివరించినందుకు ధన్యవాదాలండి. ఇక ఇవాళ దిన ఫలితాలు, పరిహారాలు వివరిస్తారా?
అలాగేనమ్మా. ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇచ్చినా తీసుకున్నా తాకట్లు పెట్టినా ఇబ్బంది పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలానే ఎవరైతే గనక టార్గెట్ బేస్డ్ జాబ్స్ లో ఉన్నారో లేకపోతే గనక ఈ గవర్నమెంట్ సెక్టార్స్ లో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కొంచెం ఈ రోజున జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయడం మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు, పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పాటించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశాలు, అమ్మకాలకు సంబంధించినటువంటి అంశాలు చాలా చక్కగా కలిసి వస్తున్నాయి. మీ సొంతగానికి విలువ పెరగడానికి, మీ మాటకు విలువ పెరగడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. అలానే అందం మీద అధికమైనటువంటి దృష్టిని సారిస్తారు. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఊహించినటువంటి ఖర్చులు ఉంటాయి. మాట తీరు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. లేదా ఎదుటివారు మీ మాటను అపార్థం చేసుకోవడానికి కూడా ఈ రోజున అవకాశాలు ఉన్నాయి. కనుక ఇటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించుకోండి. అలసట ఎక్కువగా ఉంటుంది. సౌకర్యాలు ఉన్నా అనుభవించడానికి అవకాశాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. విసుగు కలిగించేటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు, పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినంత వరకు కూడా ఇతరులకు సహాయ సహకారాలు మీరు అందిస్తారే తప్ప మీకు సహకరించేటువంటి వర్గం చెరువులో ఉండటానికి అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ రోజున సంభాషణలో మీకు తెలియకుండానే కొంత ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మొత్తం మీద భవిష్యత్తు మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. సేవింగ్స్ కి ప్రాముఖ్యతనిస్తారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ పొడి రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించడం.
గురుగారు, పూరి జగన్నాథ స్వామి రథం ముందు రాజావారు బంగారు చీపురుతో ఊడుస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన కథని మాకు తెలియజేస్తామన్నారు, వివరిస్తారా అండి?
తప్పకుండానమ్మా. రాజులు కావచ్చు, మహారాజులు కావచ్చు, చక్రవర్తులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా దేవాది దేవుడైనటువంటి పురి జగన్నాథ స్వామి వారి ముందు వారు సేవకులే అని తెలియజేయడానికే పూరి రాజుగారు ఎవరైతే ఉంటారో వారు జగన్నాథ స్వామి వారి యొక్క రథాన్నంతా కూడా చక్కగా బంగారు చీపురుతో శుభ్రం చేస్తారండి. ఆ వాకిలి కూడా కాస్త శుభ్రం చేస్తారు. ఇప్పుడే కాదు, స్నాన పూర్ణిమ అని చెప్పని మనకి జ్యేష్ఠ పూర్ణిమ నాడు బలభద్ర సుభద్ర సమేతమైనటువంటి జగన్నాథ స్వామి వారిని ఆలయంలో నుంచి బయటికి తీసుకొచ్చి స్నాన వేదిక మీద కూర్చోబెట్టి వారికి స్నానం చేయిస్తారు. ఆ స్నాన వేదికను కూడా ఈయనే శుభ్రం చేస్తాడు. అంటే పూరి రాజుగారు మొట్టమొదటి సేవకుడు అన్నమాట అక్కడ ఉండేటువంటి జగన్నాథుడికి అంతగా సేవ చేస్తారు. అయితే ఈ రాజుగారు ఇలా సేవ చేస్తూ ఉన్నప్పుడు ఒక అద్భుతం జరిగింది. అది ఎప్పుడు? మనకి పురుషోత్తమ దేవ మహారాజు గారి కాలంలో ఈ అద్భుతం జరిగింది. ఆయన ఆ రథాన్ని శుభ్రం చేస్తూ ఉండగా అదే సమయానికి అక్కడికి కంచి రాజు వచ్చేట, తన కూతుర్ని వెంట పెట్టుకుని ఈయనకిచ్చి పెళ్లి చేద్దాం కదా, పెళ్లి మాటలు మాట్లాడదాము అని చెప్పని. రాజే ఉండి ఊడుస్తున్నాడు, ఈయనకి నా కూతుర్ని ఇవ్వడం ఏమిటని చెప్పని, నీకు నా కూతుర్ని ఇవ్వనన్నట్టు. ఎందుకు ఇవ్వమంటే నువ్వు రోడ్లు ఊడుస్తున్నావు, నీకు ఇవ్వనన్నట్టు. అదేమిటయ్యా, నేను జగన్నాథుడికి సేవ చేస్తున్నా, ఇందులో తప్పే ఉంది అని అన్నట్టు. జగన్నాథుడు అంటే జగత్తుకే నాథుడు, ఆయనకు మనం అందరం కూడా పరిచారకులం కనుక ఆయన దగ్గర మనం సేవ చేయడం విద్యుక్తమైనటువంటి ధర్మం. ఇవన్నీ కూడా రాజుగారు చెప్పారు. ఈయన వినలా. ఈయనకేమిటి, ఈయనకు వినాయకుడు అంటే బాగా ఇష్టం. జగత్తునంతా పరిపాలించేవాడు వినాయకుడే అని ఈయన కాదు జగన్నాథుడే అని చెప్పని ఈ రాజుగారు. ఇలా కంచిరాజు పూరిరాజు ఇద్దరు కొట్లాడుకున్నారు. చిట్ట చివరికి ఎక్కడికి వచ్చారు? మన ఇద్దరు యుద్ధం చేసుకుందాం, ఎవరు గెలిస్తే ఆ దేవుడు గొప్ప. పూరిరాజు గారు గెలిస్తే జగన్నాథుడు గొప్ప, ఒకవేళ కంచిరాజు గారు గెలిస్తే వినాయకుడు గొప్ప. చూడండి ఎలా ఉంటుందో మాయ అనేటువంటిది. ఒకవేళ జగన్నాథుడి యొక్క అనుగ్రహం చేత పురిరాజు గారు గెలిచినట్లయితే జగన్నాథుడి వెనక వినాయకుని పెట్టి ఊరేగిస్తారు. అలా కాకపోతే కనుక వినాయకుడు ముందు ఉంటాడు, జగన్నాథుడు వెనక్కి వెళ్తాడు. ఇది పందెం. సరే, పందాలైతే వేసేసుకున్నారు. కంచిరాజు గారు సిద్ధమైపోయారు యుద్ధానికి. పురి రాజు గారికి ఇప్పుడు చింత ఏర్పడింది. నా దగ్గర ఇప్పుడు అంత సమర్థవంతమైనటువంటి సైన్యం లేదు, ఎలా అనుకుని జగన్నాథుని శరణు వేడాట. ఆయన యుద్ధానికి బయలుదేరాడు. ఈ బయలుదేరేటువంటి క్రమంలో ఒక తెల్ల గుర్రం ఒక నల్ల గుర్రం మీద ఇద్దరు యువకులు వీళ్ళ యొక్క సైన్యంలో నుంచి బయలుదేరి ముందుగానే ఆ యొక్క సరిహద్దు ఉంటుంది కదా, రాజ్యం సరిహద్దు, దాన్ని దాటడానికి ముందుకు వెళ్ళారు. ఆ దాటేటువంటి క్రమంలో అక్కడ ఒక అవ్వ కూర్చొని మజ్జిగ అమ్ముతోంది. ఆ అవ్వ దగ్గరికి వెళ్ళి ఆ అవ్వ దగ్గర ఉన్న మజ్జిగంతా తాగేశారు. డబ్బులు అడిగితే వీళ్ళన్నారట, మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు అంటే మాకు ఎలా ఉంటాయో తెలియదు, వెనకాల రాజుగారు వస్తున్నారు, రాజుగారి దగ్గర తీసుకో అని చెప్పి మీరు ఒక లేఖ రాసి ఇచ్చారట. ఈ లేఖ ఆయన నమ్మకపోతే నేనేం చేయాలి, గుర్తు కోసం అని ఇవ్వండి అంది. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మెడలో ఉన్న నగలు తీసి ఇచ్చేసి వీళ్ళు వెళ్ళిపోయారు.
సరే, వెనకాల నుంచి రాజపరివారం అంతా వచ్చింది. రాజుగారు చూశారు, ఈ లేఖ అంతా చదివారు. ఎవరబ్బా అనుకున్నారు. ఆ నగలు చూసా గుర్తుపట్టారట, ఇవి జగన్నాథుడు బలభద్రుడికి మనం అలంకరించేటువంటి నగలు కదా, అంటే నన్ను రక్షించడానికి సాక్షాత్తు జగన్నాథుడే వచ్చాడని చెప్పి ఆయన అప్పుడు తెలుసుకున్నట్ట. ఈ లోపుగా కబురు వచ్చింది, అయ్యా మీరు రాకముందే మన సైన్యంలో నుంచి ఇద్దరు యువ సైనికులు వెళ్ళి కంచిరాజును ఓడించేశారు అని చెప్పాను. అప్పుడు ఆయనకు అర్థమై కళ్ళెంబట ఆనంద బాష్పాలు జాలువారుస్తూ పురి జగన్నాథ క్షేత్రానికి వెళ్ళాట. కంచిరాజు గారు వచ్చారు, మీ జగన్నాథుడే గొప్పను ఒప్పుకున్నారు, నా కూతుర్ని స్వీకరించండి అని చెప్పి ఆయన దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత ఈయనేం చేశాడు, మంత్రిని పిలిచి పూరి రాజు గారు ఈ అమ్మాయిని తీసుకెళ్లి కోపం తగ్గలేనికి ఇంకా రోడ్లు ఊడిచేవాడికి ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పాడు. సరే, ఆ మంత్రి తెలివి కాలవారు కదండి పూర్వం ఉన్న మంత్రులందరూ, వెంటనే ఆవేశంలో రాజుగారు ఏం చెప్తే అది చేసేవారు కాదు. అమ్మాయిని జాగ్రత్తగా అలా దాచిపెట్టి ఉంచాడు. మళ్ళా సంవత్సరం రథయాత్ర వచ్చింది. అప్పుడు రాజుగారు ఊడుస్తుంటే ఈ అమ్మాయిని తీసుకొచ్చాడట. ఏమిటి ఈ అమ్మాయికి ఇంకా పెళ్లి చేయలేదా అన్నట్టు. అయ్యా మీరే అన్నారు కదండి రోడ్లు ఊడ్చే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయమని, అందుకని మీకే ఇచ్చి పెళ్లి చేద్దామని తీసుకొచ్చాను అన్నట్టు. ఇప్పటికీ కూడా ఈ సంఘటనకి గుర్తుగా స్వామివారి యొక్క ఆలయంలో పూరి జగన్నాథ క్షేత్రంలో జగన్నాథుడి యొక్క ఆలయానికి వెనక భాగంలో చిన్న వినాయకుడి గుడి ఉంటుంది. ఇప్పటికీ చూడవచ్చు ఆ వినాయకుడి యొక్క మందిరాన్ని. అంతగా తనని నమ్ముకున్నటువంటి ప్రతి వారిని, తనకి సేవ చేసినటువంటి ప్రతి వారిని కూడా కంటికి రెప్పలాగా కాపాడేటువంటి దైవం జగన్నాథుడు. అందుకనే మీరు చూడండి, జగన్నాథుడి యొక్క మూర్తికి రెప్పలు ఉండవు. అంటే రెప్పపాటు లేకుండా అహరహము తనని అంటి పెట్టుకున్నటువంటి భక్తుల్ని కాపాడతాడంటానికి ఇది నిదర్శనంగా ఉంటుంది. అటువంటి జగన్నాథ ప్రభు మనందరినీ కూడా అనుగ్రహించుగాక అని చెప్పని ప్రార్థన.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తో బాధపడుతున్న వారు ఆత్మబలాన్ని పెంపొందించుకోవడానికి పాటించవలసిన పరిహారాన్ని తెలియజేస్తామన్నారు, వివరిస్తారా అండి?
అలాగేనమ్మా, ఆత్మన్యూన్యతాభావం ఎక్కువగా ఉంటుంది, దీంట్లో నుంచి మనం బయటపడదాం అనుకుంటున్నాం. శత్రుబలం బాగా పెరుగుతోంది, శత్రువుల మీద మందే పై చేయిగా ఉండాలి. కొంతమందికి రహస్య శత్రువులు ఉండవచ్చు, కొంతమందికి ప్రత్యక్షంగానే శత్రువులు ఉండవచ్చు. ఇటువంటి సందర్భాల్లో ఏం చేయాలి అంటే రేపటి నుంచి ప్రారంభం చేసి, అంటే అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి ఆదివారంతో ఈ పరిహారం మొదలు పెట్టాలి కనుక రేపటి నుంచి కూడా ప్రారంభం చేసి రోజు ఉదయం పూట నిద్రలేచి స్నానం చేసిన తర్వాత ఎర్రని వస్త్రాలు కట్టుకొని సూర్య భగవానుడికి ధూపము దీపము చూపించండి. ఆకాశంలో మనకు చక్కగా ప్రత్యక్షంగా కనబడుతున్నాడుగా, కాస్త అగరవత్తులు చూపించండి, దీపం చూపించండి. దీని తర్వాత ఇప్పుడు 3 సార్లకి తక్కువ కాకుండా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇంకా అవకాశం ఉంటే అర్ఘ్యం ఇవ్వండి. సూర్యుడికి అర్ఘ్యం అంటే చాలా ప్రీతి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సూర్యుడికి చక్కగా అర్ఘ్యం ఇవ్వచ్చు. ఇలా చేసి 3 సార్లకి తక్కువ కాకుండా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయాలి. ఇలా ఆదిత్య హృదయాన్ని పారాయణ చేశాక నానబెట్టినటువంటి గోధుమలు, బెల్లం ఏవైతే ఉంటాయో వీటిని ఎర్రటి ఎద్దుకు తినిపించాలి. ఇలా ప్రతి ఆదివారం కూడా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఎప్పుడైతే కనుక ప్రతి ఆదివారం చేసుకుంటూ వెళ్తారో అప్పుడు చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. మీ మీద మీకు నమ్మకం ఏర్పడుతుంది. మీ శత్రువులు మీ దరిదాపుల్లోకి రావడానికి ఖచ్చితంగా భయపడతారు.
గురువుగారు, తదుపరి రాశుల యొక్క దినఫలితాల గురించి వివరిస్తారా అండి?
తదుపరి సింహరాశి.
సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు శ్రమ ఎక్కువగా పడతారు. ఫలితాలు కొంచెం తక్కువగా వస్తాయని చెప్పుకోవాలి. ఉపయోగం లేనటువంటి ప్రయాణాలు, ఉపయోగం లేనటువంటి పనులు, అలానే బాధ్యతలు బాగా విపరీతంగా ఎక్కువగా ఉండటం, ఇట్లాంటి ఈ రోజంతా కూడా ఇంచుమించుగా కొంచెం కష్టంగా సాగుతున్నది అని చెప్పని చెప్పుకోవాలి. మీ మీద నిందలు పడ్డానికి, శత్రుబలం పెరగడానికి, దృష్టి దోషం ఎక్కువగా ఉండటానికి కూడా ఆస్కారాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు అన్ని విధాల కాలం చక్కగా అనుకూలిస్తోంది. మంచి రోజు. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యవహారికంగా అనుకూలమైనటువంటి కాలం. దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలకు రూపకల్పన కూడా చేసుకుంటారు. అలానే మీకు ఇష్టమైనటువంటి వారితో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఎవరు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి ఆరా తీస్తారు. ఎక్కువగా గాసిప్స్ కావచ్చు, లేకపోతే కనుక ఎంటర్టైన్మెంట్ కావచ్చు, వీటికి అధికమైనటువంటి ప్రాముఖ్యతని ఇస్తారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు కూడా అదే స్థాయిలో చక్కగా అందుకోగలుగుతారు. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా సానుకూలంగా సాగుతున్నాయి. ముఖ్యంగా స్థిర చరాస్తులకు సంబంధించిన విషయాలు ఒక కొలిక్కి రావడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. మిమ్మల్ని ఇన్నాళ్ళు కూడా భయపడుతున్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో వాటి నుంచి బయటపడడానికి కానీ కొత్తమైనటువంటి పరిష్కార మార్గాలు కూడా కలిసి వస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సాధారణంగా గడుస్తోంది. లాభాలు లేవు, నష్టాలు లేవు. గౌరవ మర్యాదలకు ఎక్కడా కూడా లోటుపాట్లు ఉండేటువంటి స్థితి లేదు. ఏ చిన్నపాటి పని చేసినా దానికి తగిన ప్రతిఫలాన్ని అయితే మాత్రం చక్కగా మీరు అందుకోగలుగుతారు. ఇతరులకి మీ వంతు సహాయ సహకారాలు కూడా చక్కగా చేస్తారు. ఏ భార్యాభర్తల మధ్యలో అయితే గనక తగాదాలు, విభేదాలు ఉన్నాయో, లేదా ఎవరికన్నా ఇతరులతో పడకుండా ఉందో వారు కూడా ఈ రోజున కూర్చొని సయోధ్య కోసం గనక ప్రయత్నం చేసినట్లయితే మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పాటించడం. మేషాది 12 రాసుల క్రమంలో మకరం 10వ రాశి. ఈ మకర రాశి వారు తమ జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు అంటే, సాధారణంగా మకర రాశి వారికి అయితే ఎర్లీ మ్యారేజ్ ఉంటుందండి, లేదా లేట్ మ్యారేజ్ ఉంటుంది. అంతేగాని కరెక్ట్ టైంలో మ్యారేజ్ అవ్వటం అనేది కొంత అరుదుగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడినప్పుడు మాత్రం కొంత అరుదుగా జరుగుతుంది. మకర రాశి వారు బాధ్యతల నుంచి తప్పించుకునేటువంటి వారు కారు. అందుకని సాధారణంగా వీరి యొక్క వైవాహిక జీవితం సానుకూలంగానే సాగడానికి అవకాశాలు ఏర్పడతాయి. చంద్రుడు సప్తమాధిపతి అయితే వీళ్ళకి శని ద్వితీయాధిపతి. కనుక ఈ రెండు గ్రహాలు కనుక జాతకంలో అనుకూలంగా ఉన్నట్లయితే వీరి యొక్క వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. ఒకవేళ ఈ రెండు గ్రహాలు కనుక అనుకూలంగా లేవా అప్పుడు కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే ఎప్పుడెప్పుడైతే కనుక శని సంచారాలు అనుకూలంగా ఉండవో, ఏ సంవత్సరాల్లో అయితే కనుక చంద్రగ్రహణాలు ఎక్కువగా వస్తూ ఉంటాయో ఆ సంవత్సరాలలో కూడా వీళ్ళ యొక్క మ్యారిటల్ లైఫ్ లో డిస్టర్బెన్సెస్ అనేవి పెరుగుతూ ఉండడానికి అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబము, ఆరోగ్యము, కుటుంబం యొక్క భద్రత, వీటికి అధికమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు మకర రాశి వారు. అందుకని వీళ్ళ యొక్క మ్యారిటల్ లైఫ్ లో పెద్దమైనటువంటి ఇబ్బందులు రావు. నేను తిన్నాను తినలేదు అనే దానికన్నా నా భార్యా బిడ్డలు ఎలా ఉన్నారు అనే దానికే మకర రాశి వారు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. అయితే ఏమవుతుందంటే ముక్కుసూటిగా మాట్లాడుకునేటువంటి విధానాల వలన కొట్లాటలు రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ మకర రాశి వాళ్ళు ఉమ్మడి కుటుంబాన్ని బాగా ఇష్టపడతారు. మీ అమ్మ మా అమ్మ, మీ నాన్న మా నాన్న, నా తమ్ముడు నీ తమ్ముడు, ఇక్కడ వస్తాయి వీళ్ళకు ఉండేటువంటి గొడవలన్నీ కూడా. అందుకని మూడో వ్యక్తి యొక్క ప్రమేయం, మూడో వ్యక్తికి సంబంధించినటువంటి అంశాల మీద ఎక్కువసేపు మాట్లాడుకోవటం అనేది కనుక మకర రాశి వారు చేయకుండా ఉన్నట్లయితే చాలండి, వీళ్ళ యొక్క వైవాహిక జీవితం చాలా వరకు సాఫీగా సాగిపోతూ ఉంటుంది. మకర రాశి వారిని మన దారిలోకి తెచ్చుకోవడం కూడా చాలా తేలిక. వీళ్ళ జీవిత భాగస్వామి కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మీ అంతటి వారు లేరు అంటే చాలు, సరిపోతుంది. ఇంకా వీళ్ళకి అసలు ఇంక ఏం అక్కర్లా. వీళ్ళకి ఒక చిన్నపాటి పొగడత, మహా అయితే ఒక చిన్న సారీ చెప్తే చాలు, వెంటనే సర్దుకుంటారు. చిన్న పిల్లల్ని ఎంత జాగ్రత్తగా మనం గారాబం చేసి మన దారిలోకి తెచ్చుకోవచ్చు, వీళ్ళని అంత తేలిగ్గా దారిలోకి తెచ్చుకోవచ్చు. వీళ్ళు జీవిత భాగస్వామికి విధేయులుగా ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే పైకి ఏదో మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తారే తప్ప ఆ జీవిత భాగస్వామి కళ్ళతో వీళ్ళని శాసించవచ్చు, అంత చక్కగా లొంగిపోయి ఉంటారు. కనుక మకర రాశి వారికి సాధారణంగా పెద్దమైనటువంటి ఇబ్బందులు వైవాహిక జీవితంలో ఉండవు, వ్యక్తిగత జాతకాలు అనుకూలంగా లేకపోతే తప్ప. వీరి వైవాహిక జీవితం మరింత అనుకూలంగా సాగడానికి వీళ్ళు వృషభ రాశి వారిని కానీ కన్యా రాశి వారిని కానీ వివాహం చేసుకున్నట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి లేక కన్యా రాశి వీరి వైవాహిక జీవితం మరింత సాఫీగా సాగడానికి, లేకపోతే ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తొలగిపోవడానికి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి చంద్రుడి యొక్క బీజ మంత్రాన్ని చక్కగా జపం చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి మంత్రోపదేశాలు అక్కర్లా. పరమేశ్వరుని గురువుగా భావన చేసి చక్కగా ఈ మంత్ర జపాన్ని నిత్యం చేసుకోవచ్చు. ఉదయం పూట ఏమీ తినక ముందు మాత్రం జపం చేయాలి. ఇది ఒకటే నియమం దీనికి ఉండేటువంటిది. రోజు 1000 సార్లుగా కానీ 500 సార్లుగా కానీ జపం చేసుకోండి, మంచి ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఈ మంత్రం ఏమిటి అని అంటే గనక ఓం శ్రీం శ్రీం శ్రూం సం సోమాయ స్వాహ. మళ్ళా చెప్తున్నాను, ఓం శ్రీం శ్రీం శ్రూం సం సోమాయ స్వాహ. ఓం శ్రీం శ్రీం శ్రూం సం సోమాయ స్వాహ. ఇంతే. ఇలా ఎవరికి వారుగా అయినా ఈ జపం చేసుకోవచ్చు, వారి పేరు మీద ఇతరులైనప్పటికీ కూడా జపం చేయవచ్చు.
గురుగారు, మకర రాశి వారికి ఉపయోగపడే అనేక అంశాలని తెలియజేసినందుకు ధన్యవాదాలండి. తదుపరి రాశుల యొక్క దినఫలితాల గురించి వివరిస్తారా?
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అయినంత వరకు కూడా ఈ రోజున రోజు వారి పనులకు పరిమితం అవ్వటం అనేది మంచిది. ఊహించినటువంటి ఖర్చులు ఉంటున్నాయి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఆచి తూచి అడుగులు ముందుకు వేయవలసినటువంటి కాలం. ఒక ముక్కలో చెప్పాలంటే రిస్క్ అనేటువంటి పదానికి ఈ రోజు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇక్కడ తిన్నానా, పడుకున్నానా, ఈ రోజు గడిచిపోయిందా లేదా, అంతవరకు పరిమితం అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి మకర రాశి.
మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. చక్కటి ఆకర్షణ అనేటువంటిది ఏర్పడుతుంది. చర్చలు కూడా ఫలిస్తాయి. అందం మీద దృష్టిని సారిస్తారు. జిమ్ లాంటి వాటిలో జాయిన్ అవ్వడానికి లేదా వాకింగ్ లాంటివి ప్రారంభం చేయడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాన్ని కూడా సజావుగా సాగుతాయి. ఆధ్యాత్మిక చింతనను కూడా కలిగి ఉంటారు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఆర్థిక స్థితిగతులు అనుకూలంగా ఉన్నాయి. మీకు రావాల్సినటువంటి అప్పులు కావచ్చు, ఆదాయం కావచ్చు, రాబడి కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వాటిని వసూలు చేసుకోవడానికి గాను చేసే ప్రయత్నాలకు ఈరోజు కాలం చాలా అనుకూలంగా ఉంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా సజావుగా సాగుతున్నాయి. విద్యార్థులకు కొత్త పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలానే ఆధ్యాత్మిక చింతనను కూడా కొంతవరకు కలిగి ఉంటారు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పాటించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు సాధారణమైన ఫలితాలు గోచరిస్తున్నటువంటి కారణం చేత కొంచెం అన్నింటా తగ్గి ఉండేటువంటి ప్రయత్నం చేయటం అనేది మంచిది. మీ చుట్టుపక్కల వాళ్ళందరూ మీ వల్ల ఆనందంగా ఉన్నారా లేదా అంతవరకు చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే గనక అంతో ఇంతో మేలు కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ప్రయాణాలు విసుగును కలగజేస్తాయి. మానసిక శారీరక అలసట కూడా ఈ రోజున కొంచెం ఎక్కువగానే ఉంటుంది. తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారాన్ని తీసుకోండి, లేదా ఆహారం వలన మీకు ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశాలు లేకపోలేదు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పఠించడం.
గురువుగారు, ఇవాల్టి కార్యక్రమంలో దిన ఫలితాలతో పాటు అందరికీ ఉపయోగపడే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ అవ్వడానికి ఎటువంటి పరిహారాన్ని పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.